మా వాళ్ళకి ఫోన్ చేసిండు లక్ష్మారెడ్డి, మీ ఎమ్మెల్యే చెప్పు నన్ను తిట్టొద్దని చెప్పు అని. మీ ముందలే కదా అన్నాడు కదా. మా వాళ్ళకి ఫోన్ చేసిండు. నేను ఈ సందర్భంగా మీ ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నా, నేను మీ వాళ్ళకి ఎవరికి ఫోన్ చేయలేదు. చేసినట్టు నువ్వే మాట్లాడినా కాబట్టి ఎవరితో మాట్లాడినా ఫోన్ నెంబర్ బయట పెట్టు. నేను ఎవరితో మాట్లాడలే. నువ్వు ఎవరితో మాట్లాడినా, నేను ఎవరితో, మీ లీడర్లతో, నువ్వు అంటే మా వాళ్ళతో మాట్లాడినావు అని. నేను మీ వాళ్ళతో ఎవరితో మాట్లాడలే, మా వాళ్ళతో కూడా ఈ టాపిక్ కూడా మాట్లాడలే. మరి మీ వాళ్ళతో ఎవరితో నేను మాట్లాడినో ఇది నీది లాస్ట్ అన్న కావాలి. నీకు ఏమాత్రం తెలివి ఉన్నా నువ్వు నిజంగానే నేను మాట్లాడి నిరూపిస్తే నిజంగా పోటీ చేయను. ఇక అయిపోతుంది కదా, నీ భయం అంతా పోతుంది. చిన్న పాయింట్ చెప్పేసా, నువ్వే అన్నావు నేను ఎవరితోనో కాంగ్రెస్ వాళ్ళతో మాట్లాడిండు, నన్ను తిట్టొద్దని అన్నాడు లక్ష్మారెడ్డి అని. అందుకే నేను అంటున్నాను పోటీ చేయకుండా నేను చేస్తానని అన్నాడు. సరే పోయి నువ్వు నేను ఎవరితో మాట్లాడినా నిరూపించాలి. ఉట్టిగానే గప్పాలు పెట్టి మళ్ళీ ఇట్లా ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ వాళ్ళని ప్రశ్నలకు సమాధానం చెప్పుకుంటే మాట్లాడాలి, లేచిపోడు ఉరుకుడు కాదు. ఎప్పుడు నిలబడి మాట్లాడి మాట్లాడుతున్న ఉరుకుడు చేసుడు, స్టేజ్ మీద మాట్లాడు, ఎవరు దొరకకుండా మాట్లాడు కాదు. అయ్యా మీ అందరు కూడా మీకు కూడా డిమాండ్ చేస్తాను మీ ద్వారా. నేను ఎవరితోని వాళ్ళ కాంగ్రెస్ లీడర్లతో మాట్లాడలేదు. నేను ఎవరితో మాట్లాడినా ఖచ్చితంగా పేరు చెప్పాలి. పుట్టే పేరు చెప్పుడు కాదు, డాటా తీయాలి, ఫోన్ కాల్ డాటా. సీఐకి చెప్తే డాటా 2 నిమిషాలు ఇస్తాడు. ఫోన్ కాల్ డాటా తీసి నేను ఎవరితో మాట్లాడినా, నేను మాట్లాడినట్టు నిరూపితం అయితే నేను నిజంగానే ఇప్పుడే ప్రకటిస్తున్నాను, మీ ముందరికి పోటీ చేయాలి. మరి నిరూపించకుంటే ఆయన కూడా పోటీ చేద్దాం, ఏం చేస్తాడు మరి? ఆయన డిక్లేర్ చేయాలి.